సోషల్ మీడియాలో ఎక్స్లో ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది, stop cheap politics on Allu Arjun. Sandhya theatre controversy విషయంలో అల్లు అర్జున్ తప్పు లేదు, అల్లు అర్జున్ ఇన్నోసెంట్ అని ఎవరైతే నమ్ముతున్నారో, అల్లు అర్జున్ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేస్తున్నారు. అయితే అల్లు అర్జున్ తప్పు చేశాడా, అల్లు అర్జున్ ఇన్నోసెంటా కాదా అనేది నిర్ణయించేది మనం కాదు, కోర్టు. అయితే అల్లు అర్జున్ విషయంలో పాలిటిక్స్ జరుగుతున్నాయా లేదా అనే దానిపై మనం అనలైజ్ చేసినట్టయితే నా ఉద్దేశం ప్రకారం ఖచ్చితంగా పాలిటిక్స్ జరుగుతున్నాయి. ఇది ఖచ్చితంగా పొలిటికల్ టర్న్ తీసుకున్న టాపిక్. దానికి కారణాలు మనం అనలైజ్ చేసినట్టయితే కొన్ని నెలల క్రితం KondaSurekha, సమంత, నాగ చైతన్య విడాకుల విషయంపై KTR లాగి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి ఎంత దుమారం రేపాయో తెలిసిన విషయమే. ఆ కామెంట్స్ తర్వాత ఎంటైర్ టీఎఫ్ఐ, నాకు తెలిసి ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా తెలంగాణ గవర్నమెంట్పై విమర్శలు చేశారు. తెలంగాణ మినిస్టర్ కొండా సురేఖపై విమర్శలు చేశారు. ఒక రకంగా Telangana government ప్రతిష్ట కొండా సురేఖ గారి కామెంట్స్ తర్వాత చాలా వరకు తగ్గిందని చెప్పుకోవాలి. దాని తర్వాత తెలంగాణ గవర్నమెంట్కి డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి కూడా ఎలాంటి టాపిక్ దొరకలేదు, ఎలాంటి విషయం కూడా దొరకలేదు. కానీ ఈ అల్లు అర్జున్ విషయంలో తెలంగాణ గవర్నమెంట్కి ఒక రకంగా డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి, ఎస్ మేము కామన్ మ్యాన్ తరపునే నిలబడుతున్నాం, మేము సెలబ్రిటీల పక్షాన లేము అని కామన్ మ్యాన్కి, సామాన్య ప్రజలైతే ఎవరు ఉన్నారో వాళ్ళకు ఒక మంచి మెసేజ్ తెలియజెప్పడానికి తెలంగాణ గవర్నమెంట్కి ఈ కాంట్రవర్సీ ఒక రకంగా ఆయుధంలా దొరికిందని చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలో ఎంటైర్ టీఎఫ్ఐకి అలానే అల్లు అర్జున్కి అసెంబ్లీలో Revanth Reddy, సీఎం Revanth Reddy ఎలాంటి వార్నింగ్ ఇచ్చారో, ఎలాంటి క్లాస్ స్పీకర్ అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత Revanth Reddy యొక్క వ్యాఖ్యల ఇంపాక్ట్ చాలా వరకు పెరిగింది. Revanth Reddy ఎస్ కరెక్టే చేస్తున్నాడు అని చెప్పి ఒక ఇంపాక్ట్ కూడా చాలా వరకు ప్రజల్లోకి వెళ్ళింది. ఇది ఒక రకంగా కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలకి Revanth Reddy చేస్తున్న డ్యామేజ్ కంట్రోల్గా మనం పరిగణించవచ్చు. అండ్ ఇంకొక విషయం అండి, పాలిటిక్స్ అనేది కేవలం congress పార్టీ చేస్తుందని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే BRS Party కూడా అల్లు అర్జున్ విషయంలో చాలా వరకు పాలిటిక్స్ చేస్తుంది. అల్లు అర్జున్ ఒక పావుగా వాడుకుంటుంది. అల్లు అర్జున్ ఒక పొలిటికల్ ఐటమ్గా ప్రస్తుతం బీఆర్ఎస్ కూడా వాడుకుంటుందని చెప్పి మనం అనుకోవచ్చు. KTR గారు చూసినట్టయితే KTR గారు అల్లు అర్జున్ పాపం ఏదో పేరు గుర్తు రాలేదు, కాస్త తడబడ్డారని అనుకుందాం. KTR గారు ఎన్నిసార్లు ప్రస్తావించారండి మీడియా ముందు అల్లు అర్జున్ గారి విషయంపై. అల్లు అర్జున్ సీఎం పేరు మర్చిపోయాడు, ఈ సీఎం పేరు అసలు సెలబ్రిటీగా గుర్తుంటుంది, ఇంకా కామన్ మ్యాన్కి ఏం గుర్తుంటుంది, అసలు రేవంత్ రెడ్డిని ఎవరు కూడా సీఎంగా పరిగణించట్లేదని చెప్పి KTR గారు పదే పదే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వల్ల కూడా Revanth Reddy గారికి కాస్త ఇగో హర్ట్ అయి అల్లు అర్జున్ విషయాన్ని కాస్త సీరియస్గా తీసుకుని ఉండవచ్చు, ఛాన్స్ ఉంది. సో అటు KTR గారు కావచ్చు, ఇటు Revanth Reddy గారు కావచ్చు, ఎంటైర్ ఫిలిం ఇండస్ట్రీని టార్గెట్ చేయడానికి ముఖ్య కారణం పాలిటిక్సే, రాజకీయ లబ్ధి అనేది ఒక ఖచ్చితంగా ఒక కారణం అయితే ఉంటుంది. Telangana government ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది. సెలబ్రిటీస్ అయినా కానీ మేము don't care అనే ఉద్దేశంతో Revanth Reddy గారు చేస్తుంటే, ఇంకో పక్కన KTR గారు రేవంత్ రెడ్డిని డౌన్ చేయడానికి అల్లు అర్జున్ ఒక పావుగా వాడుకుంటున్నారు. సో ఓవరాల్గా అల్లు అర్జున్ విషయంలో పాలిటిక్స్ జరుగుతున్నాయనేది ఈ యొక్క ఎగ్జాంపుల్ చూస్తే మనకు అందరికీ అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా అల్లు అర్జున్ గారు తప్పు చేశారా తప్పు చేయలేదనేది కోర్టు నిర్ణయించిన తర్వాత అల్లు అర్జున్ గారికి ఒక బిగ్ రిలీఫ్ వస్తుందని చెప్పి కోరుకుందాం. చూద్దాం మరి సంధ్యా థియేటర్ విషయంలో, సంధ్యా థియేటర్ కాంట్రవర్సీ విషయంలో పోలీసులు అయితే పక్కా సాక్ష్యాధారాలతో అల్లు అర్జున్ని కాస్త రౌండప్ చేశారనే మనకు అర్థమవుతుంది. మరి ఈ ఎంటైర్ ఇష్యూలో అల్లు అర్జున్ గారు బయటపడేది ఎలా అనేది కాలమే సమాధానం చెప్తుంది.